కండరాల ఆరోగ్యానికి, రక్తపోటు తగ్గించడానికి, ఎముకల ఆరోగ్యానికి ఇది అవసరం. కోడిగుడ్లలో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు ఉన్నాయి. ఇవి రక్తంలో ట్రైగ్లిజరైడ్స్ను తగ్గిస్తాయి. Triglycerides coronary artery disease risk పెంచే ఒక రకమైన కొవ్వు పదార్థాలు. కోడిగుడ్లలో ఉండే డయటరీ కొలెస్ట్రాల్ మన శరీరంలో మంచి కొలెస్ట్రాల్ లెవెల్స్ను పెంచుతుంది. తద్వారా గుండె జబ్బులు, స్ట్రోక్ రిస్క్ పది శాతం తగ్గుతుంది. కణత్వచాల తయారీకి అవసరమయ్యే ఫాస్ఫోలిపిడ్స్ను తయారు చేసే కొలిన్ కోడిగుడ్లలో ఎక్కువగా ఉంటుంది. ఇది జ్ఞాపకశక్తికి, కండరాల నియంత్రణను కంట్రోల్ చేసే న్యూరోట్రాన్స్మిటర్ తయారీకి కూడా ఉపయోగపడుతుంది. మనం రోజులో తీసుకోవాల్సిన కొలిన్లో యాభై శాతం వరకు ఈ రెండు కోడిగుడ్ల ద్వారా వస్తుంది. కోడిగుడ్లలో విటమిన్ బి ట్వెల్వ్ పుష్టిగా లభిస్తుంది. ఇది ఆరోగ్యకరమైన చర్మం, జుట్టు, గోళ్లకు ఉపయోగపడుతుంది. ఇది రక్త కణాల తయారీకి కూడా ఉపయోగపడుతుంది. తద్వారా రక్తహీనత రాకుండా కాపాడుతుంది.